హనుమంతునిపాడు మండలంలోని ఎస్సీ బాలుర వసతి గృహం అరకొర సౌకర్యాలతో నడుస్తుందని, దీనికి శాశ్వత భవనాన్ని ప్రభుత్వం మంజూరు చేసి నిర్మించాలని సిపిఎం ప్రాంతీయ కమిటీ కన్వీనర్ బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర హాస్టల్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వసతి గృహం ఇనుప రేకుల నివాసంలో నడుస్తుందని, ఎండల తీవ్రతకు ఒక విద్యార్థి కూడా హాస్టల్లో ఉండటానికి అవకాశం లేదన్నారు. మొత్తం 90 మంది విద్యార్థులు 4 ఇరుకు గదుల్లో ఉంటున్నారని, ఒక్కొక్క గదికి ఒక్కొక్క ఫ్యాన్ మాత్రమే ఉందని, సరైనటువంటి వసతులు లేవన్నారు. స్టోర్ రూమ్ సైతం వర్షం వస్తే కారే పరిస్థితి ఉందని తెలిపారు. 90 మంది విద్యార్థులకు 2 బాత్రూంలు మాత్రమే ఉన్నాయని, స్నానాలు ఆరు బయట చేయాల్సి వస్తుందని, 90 మంది విద్యార్థులకు సరిపడంత నీటి వసతి, సింటెక్స్ బాక్స్ లేదన్నారు. హాస్టల్ లోపల మురికితోటి కాల్వలు నిండి ఉన్నాయని, పారిశుద్ధ్యం సక్రమంగా లేదని, దోమల బెడద తీవ్రంగా ఉంటుందన్నారు. వారానికి 1 లేదా 2 సార్లు మాత్రమే మంచినీళ్లు సాగర్ సప్లై అవుతుందని, ఆ నీళ్లను నింపుకొని వారాంతరం పాడుకుంటున్నా దీనివల్ల జలుబు, దగ్గు, జ్వరాలు లాంటి అనారోగ్య కారణాలకు గురవుతున్నారని విద్యార్థులు తెలిపినట్లు చెప్పారు. పాఠశాలలు ప్లాంట్ వాటర్ తాగడం, హాస్టల్లో వీధి పైపు లైన్ వాటర్ తాగటం వలన సమస్య అధికమవుతుందని, హాస్టల్లో కూడా బబుల్ వాటర్ సప్లై చేయుటకు ప్రభుత్వం నిధులు కేటాయించాలని తెలిపారు.
బాగా వండే వస్తువు నీట్గా చేసి పెడుతున్నారు. మీకు తాగటానికి ఏ నీళ్ళు కాదమ్మా, సాగర్ నీళ్ళ, బోర్ నీళ్ళ? సాగర్ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అటు సైడు మోటార్ వేసుకొని నీళ్ళు వచ్చినప్పుడు పట్టుకుంటాం సార్.
కనెక్షన్ ఉందా హాస్టల్స్లో? నైట్ అన్ని ఫ్యాన్లు తిరుగుతాయా?
ఆ ఫ్యాన్
దోమలు ఏం లేవా? బాగుందా హాస్టల్? బాగుందా మీకు? బాత్రూమ్లు ఎక్కడ మీకు?
అటు సైడ్.
రెండే ఉన్నాయి. ఎంతమంది పిల్లలు ఉండేది? 90 మందికి రెండు ఉన్నాయి. అంటే లెట్రిన్స్ ఉన్నాయా? లెట్రిన్స్ ఉన్నాయా? లెట్రిన్స్ కూడా రెండే 90 మందికి. బాత్రూములు రెండే, రెండు కలిపి రెండే. బాత్రూము లెట్రిన్లు కంబైన్డ్ రెండే ఉన్నాయి 90 మంది పిల్లలకి. మీరు స్నానాలు ఎక్కడ చేస్తారు? ఆరు బయట చేస్తారు. సోపులు అవి కాస్మెటిక్ ఛార్జీలు వస్తున్నాయా? అంటే ఆయిల్ డబ్బులు, ఆయిల్ ఇస్తున్నారా, డబ్బులు ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు అమ్మా? 150, 120?
150.
ప్రతి నెల ఇస్తున్నారా?
నెలకు అకౌంట్లో పడుతుంది. అకౌంట్లో పడుతుంది.
మీ అకౌంట్లో పడుతున్నాయా? ఓకే.